హాయ్ అండి, welcome back to my channel. నెల్లూరు చేపల పులుసు చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక టూ కేజెస్ చేపలను తీసుకొని శుభ్రంగా కట్ చేపించుకొని కడిగి పెట్టుకున్నాను. దానికి కావాల్సినవి చింతపండు ముందుగా నానబెట్టుకున్నానండి, మామిడికాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుందామండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలాచి, చెక్క వేసుకోవడం వలన నీసు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్ వేడి కానిద్దాము. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఉల్లిపాయలు మగ్గేలోపు మసాలా కోసం ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, ఈ మూడింటిని మిక్సీ పట్టుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకొని కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకుందాము. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందామండి. టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాము. నేను చేసిన చేపల పులుసు అంటే మా వారికి చాలా ఇష్టం అండి. మూత పెట్టుకుందాము, మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దాము. కలుపుకుందామండి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని చింతపండు రసం పోసుకుందాము. చింతపండు రసము మీకు ఎంత కావాలో అంత. ఇందులోనే సరిపడా సాల్ట్, పసుపు, పావు స్పూన్ పసుపు, కారం, మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఒకసారి కలుపుకుందాము. ఇంకా కొంచెం పోసుకుందాము. మసాలిద్దామండి. మసలాక చూద్దాము. ఈ విధంగా ఉన్నప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి. ఒకసారి మూత తీసి చూద్దాము. మనం వేసుకున్న పులుసు కూడా మసిలిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఫిష్ ముక్కలు వేసుకుందాము. వేసుకొని మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందామండి. వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకుందామండి. వేయించుకున్న ధనియాల పొడి, ఫిష్ మసాలా, వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దాము. వావ్, టేస్టీ టేస్టీ నెల్లూరు చేపల పులుసు రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.